Welcome to our channel. శుక్రుని సంచార సంచారంతో ఈ రాశుల వారికి జాక్పాట్, అన్ని మంచి రోజులే. శుక్రుడు మంచి ఫలితాలకు కారకుడు. గత ఏప్రిల్ ఇరవై నాలుగున మీనరాశి నుంచి మేషరాశిలోకి మారాడు. ఆ తర్వాత మే పంతొమ్మిదిన వృషభ రాశిలోనికి మారాడు. ఈ కారణంగా వివిధ రాశులకు మంచి రోజులు మొదలయ్యాయి. నవగ్రహాల్లో విలాసవంతమైన గ్రహం శుక్రుడు. ఐశ్వర్యం, శ్రేయస్సు, విలాసం మొదలైన వాటికి ఆయనే కారకుడు. శుక్రుడు నెలకొకసారి తన స్థానాన్ని మార్చుకోవచ్చు. ఆయన సంచారం అన్ని రాశిపై ప్రభావం చూపుతుంది. ప్రేమ, అందం వాటికి కారకులుగా చెప్తూ ఉంటారు. మంచి ఫలితాలను ఇవ్వగల శుక్రుడు గత ఏప్రిల్ ఇరవై నాలుగున మీనరాశి నుంచి మేషరాశిలోకి మారాడు. మే పంతొమ్మిదిన వృషభ రాశికి మారాడు. ఆయన సంచారం అన్ని రాశులకి ప్రభావితం చేస్తుంది. అయితే కొన్ని రాశి చక్ర గుర్తులు అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. ఏ రాశి చక్ర వారు ఎలా ఉంటారో తెలుసుకోబోతే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. శుక్రుని సంచారం మీకు అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతుంది. ఇది మీకు విజయాన్ని తెస్తుంది. నగదు ప్రవాహంలో ఎలాంటి లోటు ఉండదు. మీరు చేపట్టే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఎప్పుడు రాని ధనం మీకు వస్తుంది. మీరు వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. పనిలో పురోగతి ఉంటుంది. వ్యాపారంలో మంచి యోగాన్ని పొందుతారు. కర్కాటక రాశి వారు. శుక్రుని సంచారం మీకు అనుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. పనులన్నీ పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి మంచి పురోగతి సాధిస్తారు. ఉద్యోగ స్థానంలో పదోన్నతి, జీతం పెరుగుతుంది. నిరుద్యోగులకి మంచి ఉద్యోగాలు లభిస్తాయి. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు శుక్రుని సంచారం మీకు పూర్తి ప్రయోజనాలు అందిస్తుంది. ఉద్యోగ వృత్తిలో మంచి పురోగతి ఉంటుంది. మీరు వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలన్నీ తగ్గుతాయి. డబ్బుకు లోటు ఉండదు. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.